అందరికీ నమస్కారం. Ecoridze Farms and Pets YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కనుక లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చాలా కాలంగా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం లేదు. ఇంతకుముందు నేను సీడ్స్ giveaway ప్రోగ్రామ్ ఒకటి జరిపాను. చాలామందికి ఆల్మోస్ట్ లైక్ మంత్లీ ఒక 200 నుంచి 500 మందికి కూడాను మనం సీడ్స్ని ఫ్రీగా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఈ మధ్య నేను అదే giveaway ని కంటిన్యూ చేయమని ఎంతోమంది నాకు మెసేజెస్ చేస్తూ ఉన్నారు, కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో నేను కొన్ని గమనించింది ఏంటంటే, చాలా యూట్యూబ్ ఛానల్స్లో చాలా చోట్ల కూడాను లక్కీ డ్రాస్ పెట్టి వాళ్ళు కోళ్ళని, బఫెలోస్ని, కౌస్ని ఇలా రకరకాలుగా కూడాను giveaway రూపంలో ఇస్తూనే ఉన్నారు. అయితే ఇలాంటి ఒక giveaway మన ఛానల్లో మనం చేయొచ్చా లేదా అనే ఒక ఆలోచన కూడా నాకు వచ్చింది. సో సీడ్స్ giveaway అనేది ఎట్లాగో నేను నెక్స్ట్ మంత్ నుంచి కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఈ కోడి పిల్లలు కానీ ఇంకా ఇతర జంతువులు, కుందేళ్ళు కానీ ఇలా రకరకాల జంతువులకి గివ్ అవేస్ లాంటివి ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని నాకు ఒక ఆలోచన వచ్చింది. అయితే నేను దీని మీద ఒక ఆలోచన తీసుకునే ముందు, ఒక డెసిషన్ తీసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయిన మీరు దీని మీద ఒక డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. సో అందుకని మీ అభిప్రాయాలని కింద ఉన్న కామెంట్స్లో చెప్పండి. ఈ లక్కీ డ్రా ప్రోగ్రామ్ లాంటిది పెడదామా వద్దా? ఒకవేళ పెడదామంటే ఎలా పెడదాం? వారానికి ఒక లక్కీ డ్రా లా పెడదామా, మంత్కి ఒకటి పెడదామా? ఒకవేళ లక్కీ డ్రా కనుక పెడితే మీకు ఆ లక్కీ డ్రాలో ఎలాంటి ఐటమ్స్ ఉంచితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? సో ఇలాంటివన్నీ కూడాను మీ అభిప్రాయాలన్నీ కూడాను నాకు కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. ఒకవేళ లక్కీ డ్రా పెట్టేటట్టయితే నెలకు ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ పెడదాం, లేదా నెలకు 2 సార్లు పెట్టమంటే పెడదాము. మీరు ఎలా చెప్తే అలాగా నేను చేస్తాను. మీకు ఏది కావాలంటే చెప్పండి, నేను అవి ఉంచే మార్గం కూడా చేస్తాను. నాకు అవకాశం ఉన్నంత వరకు నేను మీకు ఫ్రీగా ఇవ్వడానికే నేను ట్రై చేస్తున్నాను. అయితే ఒకరికి ఇద్దరికి అయితే నేను ఫ్రీగా ఇవ్వగలుగుతాను, అందరికీ ఇవ్వటం అంటే నాకు కూడా కష్టంగానే ఉంటుంది. కాబట్టి సో ఏదో ఒక మెథడ్లో ఆ ఒకళ్ళిద్దరిని ఎంపిక చేయడానికి ఒక మెథడ్ అనేది కావాలి. కాబట్టి ఈ లక్కీ డ్రా అనేది బాగుంటుంది అని అనుకుంటున్నాను. సో మీ అభిప్రాయాలు మొత్తం కూడాను నాకు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఏ కాకుండా మన ఛానల్లో మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనుకున్నా, మీకు ఇంకా నా నుంచి మీకు ఏమన్నా సపోర్ట్ కావాలి అనుకున్నా, మీరు ఏమైనా ఫామ్ ఎస్టాబ్లిష్ చేయాలి అంటే మీకు కావాల్సిన ఐడియాస్ కానీ, మీకు ఫామ్ ఎలా ఉండాలి, షెడ్ ఎలా నిర్మించుకోవాలి, ఇంకా లేదు ఏమైనా వ్యవసాయంలో మీకు ఏమన్నా కొత్త కొత్త పద్ధతుల గురించి మీరు తెలుసుకోవాలన్నా, ఎలాంటిది మీరు తెలుసుకోవాలన్నా కూడా నాకు కింద కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. అందరికీ ధన్యవాదాలు.